హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. సో ఏంటంటే bigg boss చూస్తున్నారా ఫ్రెండ్స్? bigg bossలో అయితే గొడవలు ఎక్కువగా అవుతున్నాయి కదా. ఆట ఆడడం కంటే కూడా, గేమ్స్ ఆడడం కంటే కూడా ఎక్కువ గొడవలు పడుతున్నారు ఈ సీజన్లో అయితే. bigg boss ఎయిట్లో అయితే ఎక్కువ గొడవలు పడుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. మీకేమనిపిస్తుంది ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు మనము ములక్కాయ బంగాళదుంపతో అయితే పులుసు అయితే చేయబోతున్నాము. చాలా బాగుంటుంది. ఇది నైట్ రొటీన్లోకి అయితే చేస్తున్నాను చూడండి. నైట్ డిన్నర్లోకి అయితే చేస్తున్నాను. దానికోసం మనం ములక్కాయలన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ములక్కాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంప అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్నాకైతే ఒక గిన్నె పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకున్నాము సరిపడినంత. ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకున్నాక శనగపప్పు వేసుకున్నాము. శనగపప్పు కొద్దిగా వేగాలి మనకు. వేగిన తర్వాత రెండు వెల్లుల్లి అయితే వే వేద్దాము. పులుసులోకి అయితే చాలా బాగుంటుంది వెల్లుల్లి వేస్తే. సో వెల్లుల్లిపాయలు వేసాక పచ్చిమిర్చి ఉన్న ఆనియన్స్ కూడా వేసాము చూడండి. కొద్దిగా వేగాలి మనకు. వేగితే అప్పుడైతే చాలా బాగుంటుంది పులుసులో, కొద్దిగా వేగాలి మనకి చూడండి. ఇప్పుడైతే మనం ఇలా కలుపుకున్నాము. కలుపుకున్నాకైతే మనము కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక మనము ఒకసారి అయితే కలుపుకోవాలి. ముందుగా మనం ములక్కాయలు వేస్తున్నాము. కొద్దిగా వేగిన తర్వాత బంగాళదుంప వేస్తాము చూడండి. ఇప్పుడైతే మనం కొద్దిగా కరివేపాకు వేసాము. కరివేపాకు కూడా కొద్దిగా వేగాలి మనకు. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నాము చూడండి. సాల్ట్ వేసి వేయించుకుంటే తొందరగా వేగిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఏంటంటే మనము బంగాళదుంప ఉంటుంది కదా, బంగాళదుంప అయితే వేస్తున్నాము చూడండి. ఇలాగ వేసి కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకున్నాక మనము బంగాళదుంప ములక్కాయలు ఉడకాలి. ఉడికి ఉడికిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటో వేస్తున్నాము, రెండు టమాటాలు చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి ఇలాగా బంగాళదుంప ములక్కాయతోటి. ఏంటంటే మనం బంగాళదుంపలు ఎందులో కాంబినేషన్లో అయినా చేసుకోవచ్చు. వంకాయలోకి చేసుకోవచ్చు, ములక్కాయలోకి చేసుకోవచ్చు, చిక్కుడుకాయలోకి కూడా చేసుకోవచ్చు. ఏ కాంబినేషన్లో అయినా బంగాళదుంప కలిపి చేసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. ములక్కాయలో కూడా చే చేసుకోవచ్చు చూడండి. ఇలాగ కలుపుకోవాలి మనం. కలుపుకున్నాక కొద్దిగా ఉడికిపోతుంది మనకు. ఉడికాక పసుపు వేసుకోవాలి మనం. పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు చెప్పండి. మీరు డైలీ bigg boss చూస్తారా, ఫాలో అవుతారా లేదా చెప్పండి. ఈ ఈ సీజన్లో అయితే బాగా ఎక్కువగా అయితే గొడవలే పడుతున్నారు అందరూ. నువ్వెంత అంటే నువ్వెంత అనే లాగా ఉన్నారు. కెప్టెన్ లేరు కాబట్టి ఈ సీజన్లో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో మీకు కూడా అలాగే అనిపిస్తుంది. ఒకసారి అయితే కామెంట్ చేయండి bigg boss గురించి. ఏంటంటే వినాయక చవితి పూజ కూడా జరగలేదు bigg bossలో కదా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనం కారం కూడా వేసుకున్నాము. వేసుకున్నాక కలుపుకోవాలి బాగా.
కారం కూడా ముక్కలకు అంతా పట్టేలా కలుపుకున్నాక మనము చింతపండు రసం వేసుకున్నాము. చూడండి, చింతపండు రసం వేసుకొని కూడా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మంచిగా మగ్గిపోవాలి. ఇప్పుడైతే వాటర్ అయితే వేస్తున్నాము. చూడండి, రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. గ్లాసున్నర వాటర్ అయితే వేసాను నేను. చూడండి, ఇదేం పొడి అంటే మా రాగి పొడి, రాగి పిండి అనేసి అనుకుంటున్నారు కదా, రాగి పిండి అయితే కాదు ఫ్రెండ్స్. ఇదైతే ఉలువలు ఉంటాయి కదా, వేయించేసుకొని పౌడర్ చేసుకోవాలి మనం. ఆ పౌడర్ ఈ గ్రేవీలో వేస్తే ఏంటంటే చిక్కగా అవుతుంది. మీకు కూడా పాసిబుల్ అవుతే ఉలువలు తెచ్చుకొని వేయించేసుకొని పౌడర్ చేసుకొని ఈ గ్రేవీ కర్రీలో కలుపుకోండి. పులుసు కర్రీలో చాలా చిక్కగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, రిచ్ కాల్షియం ఉంటుంది ఇందులో అయితే మనకి. చూడండి, రాగి పిండి అయితే కాదు ఇదైతే, ఉలవలు ఉంటాయి కదా చిన్న ఉలవలు, వాటితో చేసిన పిండి వేసుకొని ఇలాగ మరిగించుకోవాలి. మరిగించుకుంటే మనకు పులుసు అనేది చాలా చిక్కగా అవుతుంది. మరిగిన తర్వాత చిక్కగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగైతే మరిగించుకోవాలి మనము. మరిగించుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. పులుసు ఎంత మరుగుతో అంత టేస్టీగా ఉంటుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మరగాలి మనకు, మరిగితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాకైతే నేను రాగి జావ కాస్తున్నాను. రాగి జావ కూడా మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. సో అప్పుడప్పుడు తాగుతూ ఉండండి. ఏంటంటే ఇప్పుడు వర్షాలు బాగా పడాయి కదా, తర్వాత అందరికీ ఫీవర్స్ వస్తున్నాయి, బాగా కాళ్ళు చేతులు నొప్పులు అనేసి వస్తున్నాయి. సో అప్పుడప్పుడు ఇలాగ రాగి జావ కూడా తాగితే మనకి ఎముకలకు కూడా చాలా బలంగా ఉంటుంది. సో మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, రాగి జావ కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉండండి. Okay friends, bye.